తాజా మంత్రులు వైసీపీ ఎమ్మెల్యేలపై తీవ్ర ఆరోపణలు చేశారు టీడీపీ నేత Varla Ramaiah. ఓటర్ల తుది జాబితాలో ఇంకా అవకతవకలున్నాయన్నారు. సిట్టింగ్ ఎమ్మెల్యేలను వేరే స్థానాలకు మార్చడం వల్ల ఓట్ల జాబితాలో అవకతవకలకు తెరలేపే అవకాశం ఉందని ఆందోళన వ్యక్తం చేశారు. అధికారులు ఇలాంటి తప్పిదాలు చేస్తే మూల్యం చెల్లించుకోక తప్పదని, త్వరలోనే వచ్చేది టీడీపీ సర్కారేనని గుర్తుంచుకోవాలని హెచ్చరించారు.
రకంగా తప్పుడు విధానాలు, దొంగ వీళ్ళ బతుకులేంటో నాకు అర్థం అవట్లేదండి. ఫెయిర్గా ఎన్నికలకు పోదామని లేదు, దొడ్డిదారిన తప్పుడు విధానాలు, దొంగదారిన ఎవడు నోరో కొట్టి ఎవడు విధానాల్లో లాక్కొని గెలవాలన్న ఆసక్తి తప్పితే ఫెయిర్గా ఎస్ మేము వచ్చాం మాకు ఓటేయండి అని అడిగే ధైర్యం లేదు వీళ్ళకి. రియల్గా అక్కడ ఉంటున్నారా లేదా, నైట్ ఆల్ట్ అక్కడ చేస్తున్నారా లేదా, కుటుంబంతో సహా ఆయన అక్కడ నిద్రపోతున్నారా లేదా చూడాలని చెప్పి కూడా మేము కింది స్థాయి అధికారులకు ఇంకా చంకలు కొట్టుకున్నారు. మానేయండి, అయిపోయింది అయ్యగారి పని. 81 డేస్, 81 డేస్ తర్వాత తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది. అప్పుడు చాలా ఇబ్బందులు పడతారు.